ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owner. Hi everyone, present మనము ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి దగ్గర జగ్గంపేటలో ఉన్నాము. స్కీమ్లో అన్న షెడ్ నిర్మించారు. స్కీమ్లో ఎంత అమౌంట్ వస్తుంది అడుగుదాము. ఆ స్కీమ్ పేరేంటి, ఎవరెవరు దానికి అర్హులు, ఎంత డబ్బులు వస్తుంది, మొత్తం మనం అన్ని వివరాలు అడిగి తెలుసుకుందాము. హాయ్ అన్న.
నమస్తే అన్న. ఇది మినీ గోకులం అన్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ కొత్త ప్రభుత్వం వచ్చాక చాలా మంది రైతులకి ఇప్పుడు కొంతమంది షెడ్లలో షెడ్లు లేవండి అక్కడ, పూర్వం పాకల్లో ఉండేయండి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఈ పాకల్లో చాలా మందికి ఈ డ్యామేజ్ అయిపోయి అయిపోయి గొర్రెలకి గొర్రెలు కోటి గేదెలు కోటి కొత్తగా షెడ్లు ఇచ్చారండి ఇప్పుడు మినీ గోకులం.
ఉమ్, ఉమ్,
అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపు ఇచ్చారండి. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఇచ్చారు రెండు లక్షల ముప్పై వేలు అండి
ఉమ్. ఈ పథకం పేరు మినీ గోకులం.
మినీ గోకులం.
మినీ గోకులం.
గోకులం ఓ ముప్పై నలభై ఉన్న గొర్రెలు ఉన్న వాళ్ళకి, నాలుగు గేదెలు ఉన్న వాళ్ళకి, ఆరు గేదెలు ఉన్న వాళ్ళకి ఈ పథకం ద్వారా ఇచ్చారండి షెడ్లు ఇవి.
ఉమ్, ఉమ్, ఉమ్. రెండు లక్షల ముప్పై వేలు ఇస్తారు.
రెండు లక్షల ముప్పై వేలు అండి ఉపాధి హామీ పథకంలో పెట్టిస్తున్నారండి.
ఆ, ఉమ్. మనం ఎంత కట్టాలన్నా?
మొత్తం మనం సబ్సిడీ కింద మనం ముందు డిపాజిట్ కింద ముప్పై వేలు కట్టుకునేవారండి.
ఆ,
ఇప్పుడు అది కూడా ప్రభుత్వమే భరించి మీ ఆ బ్యాలెన్స్ కట్ చేసుకుని ఉన్న బ్యాలెన్స్ ఉపాధి హామీ ద్వారా కొద్దిగా ఉన్నది అకౌంట్లో వేస్తున్నారు.
ఆ, ఆ. సో మీరు చెప్పేది ఏంటంటే రెండు లక్షల ముప్పై వేలలో ఇంతకు ముందు అయితే ముప్పై వేలు కట్టించుకుంటున్నారు, ఇప్పుడైతే అది కూడా కట్టించుకోవట్లేదు.
కట్టించుకుంటున్నారు. కట్టించుకుని ఆ ముప్పై వేలు తగ్గించుకుని ఉన్నాయి కట్టించుకోలేదండి ఇంకా
ఇప్- ఇప్పుడు నీతో కట్టించుకున్నారా? కట్టించుకోలేదు కట్టించుకోలేదు. ముప్పై వేలు డైరెక్ట్ రెండు లక్షల ముప్పై వేలు ముప్పై వేలు కట్ చేసుకుని నీకు రెండు లక్షలు ఇచ్చినారు, అంతేనా?
అంతే అండి.
అంతే.
అంతే లక్ష తొంభై వేలు చిల్లర పడుతుందండి మనకి అమౌంట్.
ఎంతనా? లక్ష లక్ష తొంభై వేలు.
తొంభై వేలు చిల్లర కట్టాల్సిన అవసరం లేదండి.
నువ్వు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఆ, దీనికి ప్రాసెస్ ఏంటన్నా?
ప్రాసెస్ ఏముందండి, మన సైట్ పేపర్లు, మనకి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మన ఇక్కడ వెటనరీ డాక్టర్కి ఇచ్చామండి అప్పట్లో నాలుగు నెలల క్రితం ఇచ్చాము మేము.
ఆ, ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఇస్తే మనకి మన దగ్గర చెక్కింగ్కి వచ్చారండి. మన దగ్గర ఈ గేదెలు ఉన్నాయా లేదా, గేదెలు మెయింటైన్ చేస్తున్నారు లేదా అని.
ఉమ్,
ఆవులున్నా గేదెలున్నా మేము ఎన్ని మెయింటైన్ చేస్తున్నారు. ఈ నాలుగు మెయింటైన్ చేసే వాళ్ళకి నాలుగు, అది లక్ష ఎనభై వేలు చిల్లరండి.
ఉమ్, ఉమ్,
అది ఆరు మెయింటైన్ చేసిన వాళ్ళకి రెండు లక్షల ముప్పై వేలు చిల్లర ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
నేనేం చేశానంటే మాకు ఎలాగా మాకు బిజినెస్కి పాకలు ఉండేయండి ఇక్కడ, నాకు ఎలాగ వచ్చాయని కొద్దిగా దాన్ని విస్తరించండి, కొద్దిగా వాళ్ళు ఇచ్చిన కొలత కంటే మెజర్మెంట్స్ కంటే ఒక పది అడుగులు ఎక్స్ట్రా పెట్టుకుని కట్టుకున్నాను నేను.
ఉమ్,
పది ఆటలు బట్టిలాగా వాళ్ళు ఆరు ఆటలు బట్టిలాగా ఇచ్చారు, నేను పది ఆటలు బట్టిలా కట్టుకున్నాను.
ఉమ్. అంటే నీ సొంత డబ్బులు కొంచెం అమ్- యాడ్ చేసుకొని.
కొంచెం వేసుకున్నాను, ఒక యాభై వేలు యాడ్ చేసుకుని చేసుకున్నాను.
ఉమ్. ఎవరిని కాంటాక్ట్ కావాలన్నా ఈ పథకం?
ఇది వెటనరీ డాక్టర్ ఉంటారండి మన ఇక్కడ సచివాలయంలో వెటనరీ డాక్టర్ ఉంటారు.
ఆ, Veterinary doctor.
Veterinary doctor అండి. ఇప్పుడు జగన్ వచ్చి పెట్టాడు కదండి, అప్పుడు డాక్టర్లు పెట్టాడండి. ఆ డాక్టర్కి మనం ఫామ్ అయ్యి ఇస్తే విఆర్ఓ వాళ్ళు చెక్కింగ్కి వస్తారండి. ఇది వచ్చి వాళ్ళందరూ అప్పుడు
సో ఇటు నాకు ఫ్రీ షెడ్ గోకులం ఈ పథకం కింద నాకు షెడ్ కావాలని చెప్పేసి వెటర్నరీ డాక్టర్ను కాంటాక్ట్
కావాలంటే ఇప్పుడు అది సీజన్లో పెడుతున్నారండి. అప్పుడు మనం ఇచ్చుకున్నాం అనుకోండి, ఆ డాక్టర్ గారు అయ్యి మన పేపర్లో అవి కట్టుకునే లేదో, మనం ఇక్కడ ఉంటున్నామో లేదో అన్ని చెక్ చేసండి చూసుకుని అప్పుడు మనకి శాంక్షన్ చేయండి.
అంటే సీజన్ ఇప్పుడు ఇప్పుడు ప్రెసెంట్ ఉందని సీజన్
ఇప్పుడు ఇంకా లేదండి, మళ్ళీ ఇంకో టూ మంత్స్లో పెడతారంటండి మళ్ళీ.
నువ్వు ఏ సీజన్ అప్లై చేసినావు?
నేను కరెక్ట్గా అక్టోబర్లో ఇచ్చానండి.
అక్టోబర్లో ఇచ్చావు. అంటే సీజన్ సీజన్కి ఇస్తున్నారా?
అంటే అప్పుడు వదిలేరు పథకం దీని బడ్జెట్ మరి అది ఉంటాయి కదండి. అప్పుడు వదిలి మళ్ళీ మనకి ఇచ్చినప్పుడు మన పేరు ఇచ్చామండి, మనకి శాంక్షన్ వచ్చిందండి. నాకు ఇంటికి వచ్చి చెప్పారండి, మీకు ఇలా శాంక్షన్ అయింది, మీరు మీ స్టార్ట్ చేసుకోండి అని. కింద నుంచి పుట్టింగ్ కాడ నుంచి ఫొటోస్ అవి తీయించుకునండి. ప్రతిదీ ఫొటోస్ అండి వాళ్ళకి ఆధారం.
అంటే ఓకే మన
కట్టిన వాటికి ఎవరండి, ఒకవేళ ఇప్పుడు నేను అన్నానండి నా షెడ్ ఉంది దాని మీద ఇవ్వండి అంటే ఎవరండి, వాళ్ళు వాళ్ళ మెజర్మెంట్స్ మీద కట్టి వాళ్ళు అనుకున్న గేజ్లోని వాళ్ళు అనుకున్న విధంగానే అన్ని కట్టలు చూపించాలండి.
అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అనా కాదన్న ఇప్పుడు ఒక నిమిషము. ఇప్పుడు మన దగ్గర ఫస్ట్ వాళ్ళు వచ్చినప్పుడు మనము మన దగ్గర ఉన్న గేదెలు చూపించాలా, దాని తర్వాత ఖాళీ స్థలం చూపించాలా, ఈ స్థలంలో మేము కట్టాలనుకుంటే ఖాళీ స్థలం చూపించాలా.
ఖాళీ స్థలం చూపించాలండి. ఖాళీ స్థలం ఫోటో తీసుకుంటారు. దాన్ని గవర్నమెంట్ ఇది ఉంటాయి కదండి పేపర్లు, అవి కూడా ఇవ్వాలండి.
అవునులే
మన job card, ration card, Aadhaar card కూడా ఇవ్వాలండి. బ్యాంక్ అకౌంట్
ఇవ్వాలి. కట్టక ముందే పడిపోతాయన్న డబ్బులు కట్టి
కట్టి అన్నీ ఓకే అయిన తర్వాత అప్పుడు పడతాయండి.
మొత్తం చూపించుకుంటూ పోయిన తర్వాత అదే ఇవి ఇవి వాళ్ళకు డాక్యుమెంట్స్ మనం అయినా అయినట్టు చూపిస్తే పేమెంట్ అట్ ఏ టైం పడిపోతుంది.
చూపిస్తే కొద్ది కొద్ది కొద్దిగా పేమెంట్ పడుతుంది.
మళ్ళీ మన
మొత్తం అట్ ఏ టైం ఒకసారి పడుతుంది.
అట్ ఏ టైం పడిపోతుంది. నీకు అట్ ఏ టైం లక్ష ఎనభై ఎంత పడ్డాయి?
ఎనభై ఆరు వేలు వస్తుంది పడిపోయింది.
లక్ష ఎనభై ఆరు వేలు అట్ ఏ టైం పడిపోయింది. ఏమి నువ్వు కట్టేది అయితే రూపాయి లేదు.
లేదండి లేదండి.
చూసుకోవచ్చు. మనం ఇప్పుడు డైరీ ఫామ్ లోకి వెళ్తున్నాము.
ఇది ఏంటంటే మనకి
అన్న ఆల్రెడీ రీసెంట్ గానే ఇది ఒక వారం వారం అయిందన్న, ఒక వారం అయింది ఇది మొత్తము కన్స్ట్రక్షన్ అయిపోయింది.
ఆ వారం అవుతుందండి.
రీసెంట్ గానే దీనిలోకి వచ్చినారు అన్న.
వీళ్ళు ఇచ్చింది ఓన్లీ దీని వరకు ఇచ్చారండి, షెడ్ వరకు ఇచ్చారండి.
ఈ షెడ్ వర్క్ ఇచ్చారన్న?
ఈ కింద ఈ చుట్టూ ఈ ప్రహరీ ఏంటంటే మనకి వస్తువులు బయటకు కాపాడకుండా ఎవరికైనా ఈ చుట్టూ ఇవి పెట్టుకున్నాను. ఎందుకంటే వాళ్ళు చెప్పిన విధంగా ఈ కుండీ కట్టుకోవాలండి.
ఈ కుండి కూడా కట్టుకోవాలా?
వాళ్ళ గవర్నమెంట్ మెజర్మెంట్స్ అండి ఇవి. గవర్నమెంట్ మెజర్మెంట్స్ ద్వారానే మనం ఇవి కట్టుకోవాలండి.
ఎన్ని లీటర్ పడుతుంది అన్నది?
ఇది పడుతుందండి ఒక ఒక మూడు వందల లీటర్ల దాకా పడుతుందండి, రెండు వందలు మూడు వందలు అంతే.
మూడు వందల లీటర్ దాకా పడుతుంది అన్న. ఎవరే
అయినా మనకి ఏంటంటే వీళ్ళు బాగా ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు తెలకుంటుందండి, మీకు తెలనే ఉంది.
అవునులే రూల్
ఎంత కూడా వేస్ట్ అండి. మా మా పాత సెట్లో ఉంది చూడండి, అంత ఇది సరిపోతుంది. కానీ ఇంకా వాళ్ళ ప్రకారం కట్టమన్నారంటే మనం రూల్స్ తప్పితే మళ్ళీ బిల్లు ఆగిపోతుంది కదండి. ఇది అయితే చాలా బాగుందండి.
అని
మన ఆంధ్రప్రదేశ్లో అంటే తెలంగాణలో ఉందో తెల్లదండి నాకు.
ఓకే.
ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా డైరీ పెట్టుకునే వాళ్ళకి దీన్ని అప్రోచ్ అవుతే వాళ్ళకి కొద్దిగా షెడ్ ఖర్చు తగ్గుతుంది.
షెడ్ కూడా తగ్గడమే మొత్తం ఆటోమేటిక్. అంటే ఇది చిన్న చిన్న దానికైతే మొత్తం పోతుంది.
విషయం ఏంటంటే మనం ఈ ఇదే విధంగా కట్టి చూపించాలి కాబట్టి వాళ్ళు ఇచ్చింది ముప్పై ముప్పై రెండు అడుగులండి. ఇంకో పది అడుగులు మనం పెంచి కట్టుకోవచ్చండి.
ముప్పై రెండు అడుగులు కట్టుకోమని ఇచ్చారా?
ముప్పై రెండు అడుగుల్లో ఆరు అడుగులు కట్టుకోమని ఇచ్చారండి. మేము ఇంకా ఎక్కువ పెట్టుకుంటామండి, మాకు బిల్లు ఏమైనా వచ్చినా పర్లేదని పెంచుకుంటే మనం పెంచుకోవచ్చండి. నేను ఇలా పదిహేను ఇలా పదిహేడు అడుగులు పెట్టానండి.
ఓకే.
ఇలా పదిహేడు పెట్టాను, అలా నలభై మూడు పెట్టుకున్నానండి.
ఇట్లా ఇట్లా పొడవు వచ్చేసి ఫార్టీ త్రీ అన్న?
ఫార్టీ త్రీ
పొడవు ఫార్టీ త్రీ, వెడల్పు వచ్చేసి ఇది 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 ఎంత అన్న?
ఇది పదిహేడు అండి. ఒక నాలుగు అడుగులు ఎక్స్ట్రా కట్టానండి నేను.
పదిహేడు అడుగులు అయితే నాలుగు అడుగులు ఎక్స్ట్రా కట్టుకున్నాం, అంటే ఇరవై ఒకటి అడుగులు.
ఆ, ఇప్పుడు ఎన్ని గేదెలు ఇక్కడ? ఎన్ని?
ఇరవై మూడు వస్తుంది, ఇది ఇరవై మూడు వస్తుంది ప్రహారీతో.
ఇది ఇరవై- పహారితో కలిపి ఇరవై మూడు. ఆ, అని ఇప్పుడు ఎట్లన్నా?
ఇవి ఎంత కూడా మా సొంత సొంత సాలితీలండి ఇవన్నీ.
ఆ,
ఇవి గేదెలు రెండు కలిపి కట్టేస్తామండి. ఇవి మళ్ళీ కిందకు వచ్చేస్తాయండి ఇటు పక్క.
ఓకే, గేదెల కోసమని కట్టుకున్నాను.
గేదెల కోసం కట్టుకున్నానండి.
ఉమ్,
ఇప్పుడు అన్సైజ్ కదా తక్కువనండి, రెండు షెడ్లు కట్టి నలభై ఉన్నాయండి.
ఆ, ఓకే. ఇప్పుడు ఆ, ఇప్పుడు ఏ-
అందుకని గేదెల్ని గేదెల్ని ఏం చేస్తామంటే బయట వేస్తామండి సాయంత్రం మాట.
ఓకే
ఇవి ఉదయం మాటలు ఇక్కడికి వచ్చేస్తాయండి.
ఓకే. ఇప్పుడు దీనిలో ఎన్ని పడతాయి అన్న ఇక్కడ?
ఇవి మొత్తం పదండి.
పది పడతాయి. సో పది గేదెలు అంటే లోపల పది గేదెలు పట్టడానికి అన్న షెడ్ వేసినాడు. అంటే ఇక్కడ ఏదో రూమ్ కట్టాలా ఏదో అంటున్నారు.
ఇది మనం ఎవరైనా వచ్చినా ఉండడానికి ఆ రూమ్ సరిపోవట్లేదండి, ఎక్కువ వస్తున్నాయి.
అంటే సేల్ కోసం మీరు, సో సేల్ పర్పస్ కోసం.
సో దాన దానాలు వేసుకోవడానికి కానీ ఏదైనా ఉండడానికి కానీ రూమ్ సెట్ చేస్తున్నామండి ఇక్కడ.
ఓకే. ఆ, ఆ. ఆ రూమ్ కాకుండా పది పడతాయన్నా ఒకవేళ అంటే రూమ్ అంటే వదిలిపెట్టండి, ఇదైతే మీరు ఓన్లీ సేల్ పాయింట్ కాబట్టి మేబీ మీరు అట్లా కట్టుకుంటున్నారు.
అందాక ఓపెన్ పెట్టి ఆ రూమ్ కాకుండా పది పడతాయండి.
రూమ్ కా అది రూమ్ కాకుండా అయితే పది పడతాయి, పది పడతాయి.
రూమ్ కాకుండా పది పడతాయండి.
ఇప్పుడు ఇక్కడ ఎంత దీనికి దీనికి మధ్యలో డిస్టెన్స్ ఎంత పెట్టారన్నా?
త్రీ ఫీట్ అండి.
Three feet. ఎవరైనా సరే కొత్తగా అనుకుంటే కొత్తగా పెట్టేటోళ్ళకి ఎంత ఫీట్ పెట్టుకోవాలన్నా ఈ గేదెకు గేదెకు మధ్యలో?
మూడు మూడు పెడితే సరిపోద్దండి.
మూడు పెడితే సరిపోతుంది పడుకోనికే.
అది కూడా బాగుంది చూడండి. మేము రింగ్ సిస్టమ్ మా మా పాత సెట్ది అదే.
ఆ, అంటే ఎందుకంటే రింగు పెట్టకుండా మీరు డైరెక్ట్ ఇట్లా ఇట్లా ఇది పెట్టారు.
కింద గేదె పడుకున్నప్పుడు కింద కిందకు వచ్చేద్దండి.
ఆ,
దాని ఏమైనా అందులో ఫీడింగ్ తినాలంటే పైకి వస్తుందండి.
ఓకే, అదైతే మొత్తం ఫ్రీ.
దానివల్ల గేదె నొక్కడం కానీ అది దానికి ఎంత ఫ్రీగా ఉంటుంది అనుకుంటున్నారండి, దానికి ఇబ్బంది ఉండదండి ఎక్కువ.
అవునులే అవునులే. పడుకున్నప్పుడు ఏమో కిందికి పోతుంది, లేకపోయినప్పుడు ఏమో పైకి వస్తుంది. ఇట్లా ఇలాంటివి మీరు ఇలాంటివి పెట్టుకోమంటున్నారు ఎవరికైనా కానీ సరే చూసుకోవచ్చు.
అవునండి, అవును అవునండి.
ఈ గాడి అన్న గాడి ఎంత డిస్టెన్స్?
గాడి కూడా టూ ఫీట్ పెట్టారండి.
Two feet, two feet ఉందంట. మొత్తం ఇది ఎన్ని సెంట్లలో ఉందన్న?
ఇది మొత్తం ఒక టూ అండ్ హాఫ్ ఉంటుందండి.
టూ అండ్ హాఫ్ ఉంటుంది. ఇది పథకం ఓన్లీ ఈ ఈ సరౌండింగ్స్ లో ఎవరికొరికి వచ్చిందండి?
మా ఊర్లో దగ్గర దగ్గర పది వచ్చాయండి. చూడండి, అదొకటి
ఆహా, మీ ఎదురుగా అక్కడ బ్యాక్ లో కనిపించేది.
అక్కడ ఒకటి వచ్చింది.
ఆ. అని ఇప్పుడు రేకు ఒక సింగిల్ రేకు పెట్టారా అనేది
సింగిల్ రేక్ అండి. వాళ్ళు గేజ్ చెప్తున్నారండి, ఆ గేజ్ ప్రకారం కొనాలండి మనం.
అది మొత్తం మళ్ళీ చెప్తారా?
అత్త మొత్తం ఇప్పుడు ఇందులో వేసి ఉన్నాయి కదండి బోల్ట్లు, ఈ ఎంత కొన్నారండి ఈ బోల్ట్లు ప్లేట్లు అవి కలిపి కింద నుంచి కింద నుంచి ఇక్కడ నుంచి వేయించారండి ఈ బోల్ట్.
ఆ, ఆ, ఆ.
మామూలుగా మనం స్తంభం వేస్తే స్తంభం వేస్తే పదిహేను వందలు అయిపోద్దండి పైకి.
మనం ఆ, అవును.
ఇది దీనికి ఈ ప్లేట్లకి దీనికి ఎంత అనుకున్నారంటే మొత్తం అన్నిటికి పదివేలు అవుతుందండి.
అంటే వాళ్ళే ఏదానికి ఏం ఖర్చు పెట్టాలో ఎంత ఖర్చు పెట్టాలో కూడా వాళ్ళు
ఏ గేజ్ పెట్టాలి ఏటి అన్ని వాళ్ళే మెజర్మెంట్స్ ఇస్తారండి.
ఓయ్ అంటే ఇది ఇన్ని పిల్ల ఇవి కూడా చెప్తారని ఇన్ని వేసుకోవాలా అట్లా షెడ్ ఇదే రేకేయాలా
ఆ ఇదే వేయాలి, ఇదే గేజ్ వేయాలి, ఇదే పైప్ వేయాలి అన్ని చెప్తారండి.
అంటే మనకు వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ మనకు అది లిస్ట్ ఉంటుందన్న, పేపర్ ఇస్తారా ఇట్లా?
ఇక్కడ మన ఎన్ఆర్జిఎస్ టెక్నికల్ అసిస్టెంట్ గారు ఉంటారు కదండి, వాళ్ళు మనం ముగ్గేసుకున్న కాడి నుంచి పూర్తి అయ్యేదాకా రోజు రోజు వస్తారండి.
ఆ, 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 వస్తూనే ఉంటారా ఇన్స్పెక్షన్ కు? చూస్తూనే ఉంటారు.
వస్తాను వస్తాను ఉంటారండి.
అట్లా టైం అవుతుంటుందని ఇన్ని నెలల లోపల కట్టాలి ఇది అని చెప్పేసి.
లేదు లేదు మనం అయ్యేదాకా వచ్చి వాళ్ళు స్టెప్ బై స్టెప్ ఫోటోలు తీసుకుంటూ వెళ్తారండి.
ఆ, అంటే అన్న ఇప్పుడు అంటే దీంట్లో మిగిలిడాలు గిలిడాలు ఏమి ఉండవు కదా?
ఏమన్నా
ఏముండవు. ఇది భీము, ఇది ఇదన్నా ఇది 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 మొత్తం ఆ,
బియ్యం బియ్యం ఉంటుందండి. బియ్యం చుట్టూ బియ్యం వేయాలండి.
ఆ,
మూడు బియ్యం కింద వేయాలి, మళ్ళీ పైన వేయాలి.
ఆ. ఇది చాలా ఎత్తు ఎత్తు పెట్టినట్టున్నావు కదా, చాలా స్ట్రాంగ్ ఉంది కదా
బియ్యం అండి ఇది. బియ్యం అండి. మనం దిగేటప్పుడు గట్రా ఇబ్బంది లేకుండా.
అన్న. మీ అంటే ఏమంటారు, ఇది వేయడం కూడా బాగా కొంచెం మామూలుగా అయితే ఇంత స్ట్రాంగ్ వేయరు కదా, మీరు కొంచెం స్ట్రాంగ్ వేసినారు
మనకి గేదెలు ఎక్కువ తిరుగుతాయి కదండి, దాని గురించి
అంటే నీ పర్పస్ అంటే నువ్వు ఓన్ గా అట్లా వేసుకోవాలని వేసుకున్నావు అన్న?
మనకు తెలుసు కదండి, షెడ్ ఎలా కట్టుకోవాలన్నా తెలుసు కాబట్టి మనం పెట్టుకున్నాం.
వేసుకున్నావు. ఆ. సో ఈ పథకం అయితే బాగా అందరికి రైతులకు అందరికి బాగా యూజ్ అవుతుంది కదా అన్న?
మంచిదండి, రైతులకు మంచిదండి, మంచిదండి.
నీకు ఫస్ట్ నీకే తెలుసు అన్న ఇది పథకం
నాకు ఫస్ట్ అప్పుడు అప్లై చేసుకున్నానండి నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో.
అప్పట్లో ఉందన్న ఈ పథకం?
అప్పట్లో కూడా పెట్టారండి.
ఆ,
అప్పుడు కొద్దిగా మనకు రాలేదు, వచ్చే టయానికి ప్రభుత్వం మారిపోయింది.
ఆ, ఆ,
ఇప్పుడు కొత్తగా మళ్ళీ పెట్టారండి.
ఆ. ఇప్పుడు ఈ మ- అంటే ఇది ఇది రీసెంట్గా వచ్చింది అన్న ఇది?
చాలా మందికి ఉపయోగపడుతుందండి.
ఉం. అంటే ఇప్పుడు మళ్ళీ ఈ ఈ షెడ్ వరకు ఎన్ని షెడ్లు ఉంటుందని ఈ వరకు ఓన్లీ, అంటే బయట స్థలం ఉంది కదా అది వదిలిపెట్టు, మొత్తం కలిపి రెండున్నరనా?
రెండు ఉంటాయండి, రెండు మొత్తం కలిపి ఐదు అండి. ఇది రెండున్నర ఉంటుందండి,
ఓన్లీ ఈ షెడ్ వరకు మాత్రం రెండున్నరలో కట్టావు. ఈ బయట ఒకసారి బయట చూద్దామన్నా, ఈ బయట ఇది ఎంత ఉంటుందన్న?
ఇది రెండున్నర ఉంటుందండి, సేమ్ అండి.
ఎందుకని ఇది ఇట్లా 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 పెట్టావు?
మనకి సాయంత్రం పాటలు గేదెలు ఇక్కడ కట్టుకోవడం బాగుంటుందని పెట్టామండి.
ఉం.
కొన్ని ఎక్కువ కొన్ని గేదెలు ఇక్కడ పెట్టుకోవడం బాగుంటుంది.
సాయంత్రం పూటనా ఎవరికైనా సరే ఇట్లా ఇట్లా పెట్టుకోమంటావన్నా? అంటే తిప్పనీకే ఎవరికైనా సరే ఫ్రీగా ఉంటది కదా గేదెలు అయితేనే సరే.
వాళ్ళకి కొంతమందికి అంత స్థలం ఉండదు కదండి, కొద్దిగా గడ్డి మడ్డలు కట్టేసుకుంటారు.
ఆ.
మనకు కొద్దిగా బాగుంటుంది, ఫ్రీగా ఉంటుందని పెట్టామండి మేము.
ఉహు. ఈ బయట వాటర్ ఇది బయటికన్నా అన్న ఇ- ఇక్కడ ఒకటి అదేమన్నా రాస్తారన్నా ఇట్లా ఇట్లా అక్కడ ఈ పథకం ద్వారా వచ్చిందని చెప్పేసి అది ఒకటి బోర్డు వేశారు కదా,
అవునండి అవును. బోర్డు వేయించారు చూడండి, ఇంకా రాయించలేదండి నేను, రాయిస్తానండి.
మ్యాండేటరీ అన్నది రాయడం ఇట్లా అదే ఆహా, రాపియడము మ్యాండేటరీనా?
రాయి కాదండి, పెయింటింగ్ అండి. మ్యాండేటరీ అండి.
అంటే ఈ పథకం పేరు రాసి ఇట్లా సో అండ్ సో అని రాస్తారు అక్కడ.
అవునండి
ఈ షెడ్ మొత్తము మినీ గోకులం పథకం ద్వారా నిర్మించినారు. చూసుకోవచ్చు షెడ్డును.
వెటర్నరీ డాక్టర్ను కాంటాక్ట్ అయ్యి ఇది ఒక పథకం ఉంది, ఆంధ్రాలోనే ఓన్లీ.
అవునండి. చూపి చెప్తే వాళ్ళు చెప్తారు.
అడిగితే చెప్తారు మొత్తం. ఇంకా హైయెస్ట్ అమౌంట్ అంతేనా? ఇంకా ఏమైనా వేరేది ఏమైనా హై-
లేదండి, అంతే అండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.